నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
వెండి తెర మీద అరంగేట్రం చేసి గాడ్ ఆఫ్ మాసెస్ గా ఎదిగిన నట సింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా యావత్ సినీ పరిశ్రమ అంతా ఒక్కటిగా mesmerizing stars, high voltage dance పర్ఫార్మెన్స్లతో నభూతో నా భవిష్యత్ అనే విధంగా మన evergreen, ever youthful and unstoppable legend Balayya గారికి సత్కరించడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన స్టాలిన్ గారితో పాటు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సహా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుండి మెగాస్టార్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు, కన్నడ ఫిలిం ఇండస్ట్రీ నుండి శివన్న అలియాస్ శివరాజ్ కుమార్ గారు, సుదీప్ గారు, అలాగే తమిళ్ ఫిలిం ఇండస్ట్రీ నుండి రజనీకాంత్ గారు, సూర్య గారు, విక్రమ్ గారు, అలాగే మలయాళం ఫిలిం ఇండస్ట్రీ నుండి మమ్ముటి గారు, బాలీవుడ్ నుండి అనిల్ కపూర్ గారు, సన్నీ డియోల్ గారు, బాబీ డియోల్, ఇలా అన్ని ఫిలిం ఇండస్ట్రీల నుండి తారలతో సహా అతిరథ మహారథులంతా అతిథులుగా విచ్చేసి యావత్ సినీ పరిశ్రమ బాలయ్య గారిని ఘనంగా సత్కరించబోతున్నారు. సెప్టెంబర్ 1వ తేదీన హైదరాబాద్లోని నోవాటెల్ హెచ్ఐసిసి వేదికగా భారతదేశ నలుమూలల నుండి గొప్ప గొప్ప నటీ నటుల ఆగమనంతో, తారల డాన్స్ పర్ఫార్మెన్స్లు, వైవిధ్యభరితమైన సాంస్కృతిక కార్యక్రమాలతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఆధ్వర్యంలో ఈవెంట్ పార్ట్నర్స్ గా శ్రేయాస్ మీడియా వారి సృజనాత్మకతతో కనీ విని ఎరగని రీతిలో ఎన్బికే గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. Catch the excitement. జై బాలయ్య, జై జై బాలయ్య.